చెన్నైలోని చెంగల్పేటలోని ఒక ప్రముఖ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నారు ఇద్దరు అమ్మాయిలు. వారు ప్రాణ స్నేహితులు. ఈ గర్ల్స్ 10th class చదువుతున్నా కూడా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండేవారు. వారి తల్లిదండ్రులు ధనవంతులు కావడంతో ఖరీదైన ఐఫోన్లు వారి దగ్గర ఉన్నాయి. ఎంతైనా ఈ కాలం అమ్మాయిలు కదా, ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడూ టైం గడిపేవారు. వీడియోలు చేసి పెడితే తమ పేరెంట్స్ చూస్తారనే భయంతో ఎలాంటి వీడియోలు పెట్టేవారు కాదు. కానీ ఫోటోలు పెట్టి తమకు తాము మురిసిపోయేవారు. ఈ ఇద్దరు బెస్టీస్ నాటి పనులు కూడా చేస్తారు. బూత్ ఫోటోలు, బూత్ వీడియోలు కూడా చూస్తూ ఎంజాయ్ చేసేవారు. అది వయసు ప్రభావం. పైగా రిచ్ గర్ల్స్ కావడంతో వారికి ఏదంటే అది క్షణాల్లో అందేది. అలా అని చదువును ఏమీ అశ్రద్ధ చేసేవారు కాదు. చదువులోనూ టాపర్స్గా ఉండేవారు. కానీ ఎంటర్టైన్మెంట్ విషయంలో మాత్రం రాజీ పడేవారు కాదు. అలా ఇన్స్టాగ్రామ్లో గ్యాప్ దొరికితే చాలు అందులోనే మునిగిపోయేవారు. వారి ఇళ్లు కూడా పక్కపక్కనే ఉండడంతో ఇద్దరూ ప్రతి సాయంత్రం కంబైన్డ్ రీడింగ్ అంటూ కలిసి ఉండేవారు. లైఫ్ కూల్గా సాగిపోతూ ఉంది. అయితే ఒక అమ్మాయికి ఇన్స్టాలో ప్రేమ్ కుమార్ అనే యువకుడు పరిచయం అయ్యాడు. ఇతనిది చెన్నైకి దగ్గరలోని వందలూరు అనే గ్రామం. డిగ్రీ చదువుతున్నాడు. ఇతని తండ్రి రవిచంద్రన్ కూలి పని చేసుకుంటూ కొడుకును చదివిస్తున్నాడు. డిగ్రీ చదువుతున్న ప్రేమ్ కుమార్ ఇన్స్టాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. ఇక స్కూల్ అమ్మాయిల ఫోటోలను చూడగానే వారిని ఫాలో అయ్యాడు. ఆ తర్వాత వారితో చాటింగ్ చేయడం మొదలుపెట్టి ఫోన్ నెంబర్లు మార్చుకునే వరకు రిలేషన్షిప్లోకి వెళ్ళాడు. అయితే ఇద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ కావడంతో ఒకేసారి ఇద్దరితో చాటింగ్ చేసేవాడు. వారిద్దరితో వీడియో కాల్స్ మాట్లాడేవాడు ప్రేమ్ కుమార్. ఈ ప్రేమ్ కుమార్ కాస్త టిప్టాప్గా తయారై జోష్గా మాట్లాడి వారిద్దరినీ ఫ్లాట్ చేశాడు. ఎంతలా అంటే తన మాటలతో రొమాంటిక్ డైలాగులతో మురిపించాడు. బాయ్తో బూతులు మాట్లాడటం వారికి కొత్తగా ఎంజాయ్గా అనిపించింది. ఇంకేముంది, దాదాపు 6 నెలల పాటు ఈ ఆన్లైన్ రొమాన్స్ కొనసాగింది. ఇద్దరూ అప్పుడప్పుడు వేరువేరుగా పోటీ పడి మరీ చాటింగ్ చేసేవారు. వీడియో కాల్స్ చేసి అతనితో ఎంజాయ్ చేశారు. తమకు మంచి ఎంటర్టైన్మెంట్ ఫ్రెండ్ దొరికాడనుకున్నారు. వాస్తవానికి అతనితో ప్రేమ వ్యవహారం నడపాలని మాత్రం ఇద్దరూ అనుకోలేదు. సరదాగా ఎంజాయ్ చేద్దాం, టైం పాస్ వరకే అనుకున్నారు. అంతవరకు ఈ ఇద్దరు అమ్మాయిలు కంట్రోల్లోనే ఉన్నారు. ఇక ప్రేమ్ కుమార్ పేరుకు తగ్గట్టుగానే మాటకారి, ప్రేమకారి. తన ఫోటోలతో మాటలతో ఉక్కిరిబిక్కిరి చేశాడు. మొదట కాస్త రఫ్గా స్పీడ్గా ఉన్న అమ్మాయితో చాటింగ్ చేసి రొమాంటిక్ చాట్ చేశాడు. ఆ తర్వాత వీడియో కాల్స్ చేశాడు. ఆ వీడియో కాల్లోనే కాస్త ఇద్దరు కూడా శృతిమించారు. ఎలా అంటే తాను బట్టలు విప్పి వారిని సైతం విప్పమన్నాడు. మొదట ఓ అమ్మాయి తాను విప్పనని సిగ్గుపడి వద్దని చెప్పింది. మరో అమ్మాయి మాత్రం ఎంజాయ్ చేసింది. వీడియో రొమాన్స్ని ఎంజాయ్ చేస్తూ ఏకంగా తన బట్టలు విప్పి అతనితో మజా చేసింది. అది కూడా పరిధి దాటింది. నీ ఫ్రెండ్ ఇలా చేసింది, నీకేమైంది, ఇది టైంపాస్కే కదా అని మరో గాల్ని కూడా రెచ్చగొట్టి ఒప్పించాడు. ఆ తర్వాత ఇద్దరితో ఎట్ ఏ టైం వీడియో కాల్స్తో ఎంజాయ్ చేసేవాడు. అది కూడా శృతి మించి మరీ ముగ్గురు నగ్నంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఎంజాయ్ చేయటం మొదలుపెట్టారు. అయితే వారి బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకున్న తర్వాత ప్రేమ్ కుమార్కు డబ్బు ఆశ పుట్టింది. తాను అసలే పేదరికంలో ఉన్నాడు. దీంతో గర్ల్స్ బట్టలు విప్పిన వీడియోలను, ఫోటోలను రికార్డ్ చేసి తన దగ్గర పెట్టుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత తనకు 50,000 కావాలని వారిని అడిగితే మా దగ్గర లేవన్నారు. మీరు గాని నాకు డబ్బులు ఇవ్వకపోతే మీ ఫోటోలు, వీడియోలు ఆన్లైన్ బూత్ సైట్లలో అప్లోడ్ చేస్తామని ప్రేమ్ కుమార్ బెదిరించడం మొదలుపెట్టాడు.
శాంపిల్గా వీడియోలు, ఫోటోలు పంపాడు. దీంతో వారికి వణుకు పుట్టింది. తమ ఇంట్లో తెలిస్తే చంపేస్తారని భయపడ్డారు. ఇక ఆ వీడియోలు తమ స్కూల్లో బంధువులకు కనిపిస్తే తమకు చావేనని భయపడి ఇంట్లో దొంగతనాలు చేసి మరీ 50,000 ఇచ్చారు. ఆ తర్వాత మరోసారి 20,000, ఇంకోసారి 18,000 వారి దగ్గర నుంచి లాక్కున్నాడు. డబ్బులు తీసుకునేందుకు చెన్నై వచ్చి మళ్ళీ వెళ్ళిపోయేవాడు. అలా ఏడాది పాటు బ్లాక్మెయిల్ చేస్తూ 1.5 లక్షల వరకు దోచుకున్నాడు ప్రేమ్ కుమార్. అతని గురించి ఆలోచిస్తేనే వారికి భయమైపోయేది. తాము తప్పు చేశామని కన్నీరు మున్నీరయ్యారు. చివరకు ప్రేమ్ కుమార్ వేధింపులు ఎక్కువైపోయాయి. బూతు ఫోటోలు వారికి పంపి వీటిని మా వాట్సాప్ గ్రూపుల్లో పెట్టనా అని వేధించేవాడు. అతని బెదిరింపులకు భయపడి తమ పేరెంట్స్ చేయించిన ఉంగరాలు, బంగారు గొలుసులు కూడా అమ్మి ప్రేమ్ కుమార్కు ఇచ్చారు. కానీ అతను ఎంతకు తృప్తి చెందలేదు. ఇదే చివరిసారి అని డబ్బులు లాగటం, నెలలో 2 సార్లు వారిని బ్లాక్మెయిల్ చేయడం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ ఇద్దరు అమ్మాయిలకు మరో వ్యక్తి ఇన్స్టాలోనే పరిచయం అయ్యాడు. అతను చాలా సిన్సియర్గా వారితో ఫ్రెండ్షిప్ చేశాడు. అతడిని కూడా వీరు గుడ్డిగా నమ్మారు. అతడిని నమ్మి తమను ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఏడాదిన్నరగా 1.5 లక్ష ఇచ్చాము, మా పర్సనల్ వీడియోలు, ఫోటోలు అతని దగ్గర ఉన్నాయి, మాకు చావే పరిష్కారం, సాయం చేస్తావా అని అడిగారు. ఈ గర్ల్స్కు పరిచయమైన వ్యక్తి పేరు అశోక్. ఇతనికి కాస్త నేర స్వభావం ఉంది. గ్యాంగ్ను కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. ప్రేమ్ కుమార్ దగ్గరున్న ఫోనును లాక్కొని దాన్ని ధ్వంసం చేస్తే చాలని అశోక్కి చెప్పారు అమ్మాయిలు. ఫోనే కాదు, తేడా వస్తే వాడినే వేసేస్తాం, మీకు టెన్షన్ వద్దని అశోక్ వారికి అభయహస్తం ఇచ్చాడు. తాను చెప్పినట్లు చేస్తే చాలు, నేను మిగతాది చూసుకుంటానన్నాడు. డబ్బులిస్తాం, రెడ్ హిల్స్ దగ్గరకు రమ్మని ప్రేమ్ కుమార్కు చెప్పమని ఆ అమ్మాయిలకు చెప్పాడు అశోక్. అశోక్ చెప్పినట్టుగానే నమ్మించి ప్రేమ్ కుమార్ను రప్పించారు. అక్కడ అశోక్తో పాటు అతని గ్యాంగ్ చెట్టు చాటుకు మాట వేసింది. అమ్మాయిలను చూడగానే ప్రేమ్ కుమార్ జోష్లో వచ్చాడు. అతను రాగానే అశోక్ గ్యాంగ్ చుట్టుముట్టి ఫోన్ ఇవ్వాలని కోరింది. తాను ఇవ్వనంటే పడేసి చితక్కొట్టారు. అయినా ప్రేమ్ కుమార్ భయపడలేదు. వాళ్ళ వీడియోలు, ఫోటోలు నా మెయిల్లో ఉన్నాయి, మీరు నా ఫోన్ను లాక్కున్నా ఏం చేయలేరని బెదిరించాడు. దీంతో అతన్ని కిడ్నాప్ చేసి కారులో ఎక్కించుకొని గుమ్మడి పూండిలోని అశోక్ ఇంట్లో ప్రేమ్ కుమార్ను బంధించి చిత్రవద చేశారు. నోట్లో పళ్ళు పీకేశారు. కళ్ళు కూడా ప్రాణం ఉండగానే బయటకు లాగేశారు. చివరకు తీవ్ర రక్తస్రావమై దెబ్బలకు తాళలేక చనిపోయాడు ప్రేమ్ కుమార్. ఆ తర్వాత ఆ మృతదేహాన్ని ఎచ్చకుటిమేడు అనే గ్రామ శివారులోని ఖాళీ ప్రదేశంలో గొయ్యి తవ్వి పాతిపెట్టారు. ప్రేమ్ కుమార్ను హత్య చేసిన తర్వాత అతని ఫోటోలను అమ్మాయిలకు పంపాడు అశోక్. ఇక మీకు లైఫ్లో ఎవరితోనూ భయం ఉండదు, నేనున్నానని అశోక్ హీరో రేంజ్లో వారికి ధైర్యం చెప్పాడు. తెలిసి తెలియని వయసులో ఉన్న అమ్మాయిలు ఊపిరి పీల్చుకుని ఇంటికి పోయారు. కానీ కథ అప్పుడే మొదలైందని వారికి అర్థం కాలేదు. సాయంత్రానికి పోలీసులు ఎంటర్ అయ్యారు. రాత్రి వరకు ప్రేమ్ కుమార్ ఇంటికి రాకపోవడంతో అతని తండ్రి రవిచంద్రన్ కంగారు పడ్డాడు. ఫోన్ పనిచేయడం లేదు, అతని స్నేహితులెవరూ ఉదయం నుంచి చూడలేదని చెప్పారు. దీంతో డిసెంబర్ 19, 2021న ఒట్టేరి పోలీసులకు ఫిర్యాదు చేశాడు అతని తండ్రి. గ్రామంలో విచారించిన ఒక్క క్లూ కూడా దొరకలేదు. దీంతో అతని కాల్ డేటా పరిశీలించగా చెన్నైకి చెందిన ఒక అమ్మాయి నుంచి చివరి కాల్ రావడంతో పాటు కాల్ డేటాను, చాటింగ్ను పరిశీలించగా ప్రేమ్ కుమార్ బెదిరింపులు కూడా బయటపడ్డాయి. అరంబాక్కం పోలీసులు ఇద్దరు అమ్మాయిలను అదుపులోకి తీసుకుని విచారించగా బోరున విలపిస్తూ అసలు విషయం పోలీసులకు చెప్పారు.
ఇక సొసైటీలో చాలా డీసెంట్గా బ్రతికే వారి పేరెంట్స్ తమ కూతుళ్లు చేసిన వ్యవహారం తెలిసి షాక్ అయ్యారు. ఆ అమ్మాయిలు చెప్పిన వివరాలతో అశోక్ను అతని గ్యాంగ్ను అదుపులోకి తీసుకొని ప్రేమ్ కుమార్ మృతదేహాన్ని పోస్ట్ మార్టం పంపించారు. ఇక మైనర్లు కాబట్టి వీరి ఫోటోలను కూడా మీడియాకు అందించలేదు. సరదాగా చేసిన పనిని క్యాష్ చేసుకోవాలని హత్యకు గురయ్యాడు ప్రేమ్ కుమార్. ఇక చదువుకునే తెలివైన అమ్మాయిలు శృంగారంలోని మజాను ఎంజాయ్ చేస్తూ తెలివి లేకుండా తప్పుడు పని చేసి జైలుకి వెళ్లారు. వీరి కోసం అశోక్ హత్య కేసులో ఇరుక్కున్నాడు. ఇలా చిన్న వయసులోనే దారి తప్పిన యువత జైలు పాలైంది. ఇది అందరు అమ్మాయిలకు గుణపాఠం లాంటిదన్నారు పోలీసు అధికారులు. డాక్టర్లు కావాలని కలలు కన్న ఆ అమ్మాయిలు ఇప్పుడు జైలు జీవితం గడుపుతున్నారు. వయసులో వచ్చే కోరికలను అదుపులో ఉంచుకోవాలి, లేదంటే ఎలానే జరుగుతుందనేది వాస్తవం. తల్లిదండ్రులు కూడా పిల్లలను ఓ కంట కనిపెట్టాలి. డబ్బుంది కదా అని అన్నీ ఇవ్వకూడదని పోలీసులు పేరెంట్స్కు సలహాలిచ్చారు. మరి ఈ మైనర్ గర్ల్స్ క్రైమ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చిన్న వయసులోనే దారి తప్పిన యువత జైలు పాలైంది. ఇది అందరు అమ్మాయిలకు గుణపాఠం లాంటిదన్నారు పోలీసు అధికారులు. డాక్టర్లు కావాలని కలలు కన్న ఆ అమ్మాయిలు ఇప్పుడు జైలు జీవితం గడుపుతున్నారు. వయసులో వచ్చే కోరికలను అదుపులో ఉంచుకోవాలి, లేదంటే ఎలానే జరుగుతుందనేది వాస్తవం. తల్లిదండ్రులు కూడా పిల్లలను ఓ కంట కనిపెట్టాలి. డబ్బుంది కదా అని అన్నీ ఇవ్వకూడదని పోలీసులు పేరెంట్స్కు సలహాలిచ్చారు. మరి ఈ మైనర్ గర్ల్స్ క్రైమ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.